సింగరకొండ, నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు బాపట్ల పట్టణానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు బాపట్ల పట్టణానికి రావడం జరిగింది. కానీ బాపట్ల ఎన్నికల ముందు బాపట్ల జిల్లాకి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఒక అర్జీ రూపంలో బాపట్లకు వచ్చిన సందర్భంగా అర్జీ రూపంలో ఇవ్వడానికి వస్తే కనీసం అర్జీలు కూడా స్వీకరించే ముఖ్యమంత్రి గారు కాకపోయినా కనీసం విద్యాశాఖ మంత్రి గారైనా నారా లోకేష్ గారైనా అర్జీలు తీసుకునే వివిధ పార్టీలు లేక అనేక మంది వ్యక్తిగతంగా అర్జీలు ఇవ్వడానికి వచ్చారు. వాళ్ళకి ఏదో మన సోమవారం గ్రీవెన్స్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సోమవారం ఇచ్చే కలెక్టర్ దగ్గర ఇచ్చే అర్జీలాగా తీసుకుంటున్నారు తప్ప ఎటు కూడా అర్జీలు కనీసం జనాల దగ్గరకు వచ్చి అర్జీలు తీసుకునే పరిస్థితి కూడా ఈరోజు బాపట్ల ప్రజలకు లేదు. ప్రధానంగా మన బాపట్ల ప్రధానంగా మెడికల్ కాలేజీ కానీ అదేవిధంగా మంచినీళ్లు వాటర్ ట్యాంక్ కానీ అనేక వాగ్దానాలు చేస్తున్నారు. ఈ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి మేము గత నెల రోజుల నుంచి అన్ని జిల్లా అంతా అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మేము చేయటం జరిగింది. అర్జీలు సచివాలయాలు ఇవ్వటం జరిగింది. ఆ అర్జీల అర్హులను గుర్తించి నిజమైన అర్హులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఎన్నికల హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు నిర్మాణానికి ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. 4 లక్షలు కాదు, ఇనుము, ఇసుక, ఇటుక, సిమెంటు విపరీతంగా పెరిగిన కారణంగా కనీసం 5 లక్షలు ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా బాపట్ల పట్టణానికి వచ్చారు కాబట్టి బాపట్ల పట్టణంలో ఈరోజు దోమలు విలయతాండం చేస్తా ఉన్నాయి. ఈ దోమలు విలయతాండం చేసే క్రమంలో బాపట్ల ప్రజల్ని దోమల బారి నుండి కాపాడాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం సార్ని, అదేవిధంగా కలెక్టర్ గారు అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. బాపట్ల ప్రజలు దోమలతో కనీసం చిన్న వాన పడ్డా కానీ మురికి కాలువలు నిండిపోతా ఉన్నాయి. వాటిని శుభ్రం చేసే పరిస్థితి లేదు. దోమల్ని తరిమి కొట్టడానికి సీఎం వచ్చిన సందర్భంగా కనీసం ఈ సీజన్ వరకైనా దోమలు లేకుండా చేయాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా బాపట్ల జిల్లా సమితిగా సీఎం గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.